హాయ్ అండి, నమస్తే. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో నాటుకోడి టమాటో కాంబినేషన్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేస్తాను. ఎక్కువ ప్రాసెస్ లేకుండా, ఎక్కువ మసాలాలు కూడా లేకుండా, నాటుకోడి అంటే ఎక్కువ టైం పడుతుంది కదా, ఎక్కువ టైం పట్టకుండా మీకు తక్కువ టైంలో టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. నేనైతే ఇది కుక్కర్లో చేస్తున్నాను, లేదు అంటే విడిగా అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో మనకి చాలా త్వరగా అయిపోతుంది కదా. ప్రాసెస్ చూసేద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చివరి వరకు ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ముందుగా అయితే ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాం. నాటుకోడికి కొంచెం ఆయిల్ ఉండాలండి, లేదంటే నీచు వాసన వస్తుంది. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా చీలికలుగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకుందాం. ఇవి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు నాటుకోడి తీసుకున్నాను. మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోండి ముక్కలు. నేనైతే కొంచెం పెద్దవే తీసుకున్నాను. ఇవి మొత్తం వేసేసిన తర్వాత కొంచెంసేపు రెండు నిమిషాలు కలుపుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు నాటుకోడి ముక్కలన్నీ కలిసేలాగా కలుపుకోండి. వాటర్ ఏం లేకుండా కొంచెం డ్రైన్ చేసేసి తీసుకోండి. వాటర్ ఉంటే మనకి కొంచెం నీసు వాసన అలా వస్తుందండి. నేను వాటర్ ఏం లేకుండా చక్కగా తీసుకున్నాను. సో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఉప్పులో ఉప్పు వేయగానే మనకు కొంచెం వాటర్ ఫామ్ అవుతాయి. ఆ వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు తిప్పుకోండి. ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత మనకి రుచికి సరిపడా అల్లం వెల్లిపాయ పేస్ట్ మాత్రమే పడుతుందండి. దీనిలో ఎక్కువ మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం టమాటాలు యాడ్ చేస్తున్నాం కాబట్టి మనకి ఆ ఫ్లేవరు మసాలాల ఫ్లేవర్తో కొంచెం డామినేట్ అయితే మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. సో చూసి వేసుకోండి. రెండు స్పూన్లు అయితే హాఫ్ కేజీకి సరిపోతుంది. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయి వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఈ కారము ఈ మసాలా అన్నీ కొంచెం ఎగిరే వరకు కొంచెం మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఎగిరిన ఎగిరిన తర్వాత ఇప్పుడు చూడండి, మనకి వాటర్ అన్నీ దగ్గర పడి ఆయిల్ అయితే పైకి తేలిపోయింది కదా. ఈ స్టేజ్లో మీరు టమాటా ముక్కలు యాడ్ చేసుకోండి. మనకు ఒక పది నిమిషాల వరకు ఇవి ముక్కలన్నీ మగ్గిపోవాలి. లేదంటే మనం టమాటా పులుపుకి ముక్కలు కొంచెం గట్టిగా అయిపోతాయి కాబట్టి కొంచెం హాఫ్ కుక్ అయితే ఇక్కడ అయిపోవాలన్నమాట. ఒక పది నిమిషాలు మగ్గిపోయిన తర్వాత చూడండి, నేనైతే టమాటా ముక్కలు యాడ్ చేశాను. ఈ టమాటా ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మనం మూత పెట్టేసుకుని మగ్గిచ్చేసుకుందాం. మనం ఆల్రెడీ కుక్ అయి ఉంది కాబట్టి చికెన్ వెంటనే వేయగానే మనకు ఒక ఫైవ్ మినిట్స్లో ముక్కలు అనేవి సాఫ్ట్గా అయిపోతాయి. టమాటా ముక్కలన్నీ మగ్గిపోయాయి కదా. ఈ స్టేజ్లో కొంచెం వాటర్ పోసుకోండి. కుక్కర్లో కాబట్టి ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు. ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను, గ్లాస్ వాటర్ వేసుకున్నాను.
ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. జస్ట్ ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ విజిల్స్ అవసరం లేదు. ఆల్రెడీ మనకి కుక్ అయింది కాబట్టి. చూడండి, మనకైతే రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా మీరు కావాలి అనుకుంటే కొంచెం పులుసు పులుసుగా దింపుకునే వాళ్ళు ఈ స్టేజ్లో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని దింపేసుకోవచ్చు. లేదు దగ్గరికి కావాలనుకునే వాళ్ళు మరొక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద ఉంచేసుకొని దించేసుకోవచ్చు. అంతేనండి, మన నాటుకోడి టమాటో కర్రీ అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా అలానే ఉందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఈ కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి కుక్కర్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీరు ఇచ్చే లైక్స్, షేర్స్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి వెళ్ళడానికి యూజ్ అవుతుంది. Thank you for watching. మీరు ట్రై చేసి మీ కామెంట్ బాక్స్లో నాకు తె